ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
హలో అండి విజ్ఞాన్ గారు, Mohan Babu గారి ఇంట్లో పది లక్షలు చోరీకి గురయ్యాయి అంటూ ఒక వార్త హల్చల్ చేస్తుంది.
నమస్తే.
ఎవరైతే ఆ దొంగతనానికి పాల్పడ్డారో అతను కూడా పట్టుకున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఏం జరిగింది? ఎవరు అతను?
టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ఒకసారి ఇలాగే జరిగింది వీళ్ళ ఇంట్లో. ఇప్పుడు మళ్ళీ అప్పుడు కేసు పెట్టారు, ఇప్పుడు మళ్ళీ కేసు పెట్టారు. ఇది ఎక్కడ మన శంషాబాద్ రూట్లో,
కొత్తింట్లో మోహన్ బాబు గారు కొత్తిల్లు
అదే మోహన్ బాబు టౌన్షిప్ దాని పేరు, జల్పల్లి. ఎట్లా చెప్పాలి నీకు, మనం శంషాబాద్ వెళ్తుంటే ఆరంగర్ అయిపోతుంది కదా, ఫ్లైఓవర్ అయిపోతుంది కదా, ఫ్లైఓవర్ అయిపోయిన తర్వాత వచ్చేది పహాడీ షరీఫ్.
ఎందుకు మన మంచు లక్ష్మి గారు ఒక హోమ్ టూర్ తీసి పెట్టారు, ఎంత బాగుంటుందో ఇల్లు.
సీరియస్లీ? ఓకే
ఇప్పుడు ఫిల్మ్ నగర్లో ఇల్లు ఉండేది కదా, అక్కడి నుంచి అక్కడికి షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఒక హోమ్ టూర్ తీశారు, అదే ఇల్లు అనుకుంటున్నా నేను.
ఓకే, అయితే హోమ్ టూర్ గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఫస్ట్ ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ చెప్తే నాకు గుర్తు చేయి హోమ్ టూర్ గురించి.
అంటే ఒకటైతే పెట్టారు నాకు తెలుసు అదే.
ఇప్పుడు ఇప్పుడు ఈ హౌస్ అయితే ఇక్కడ ఉంది. మన ఎయిర్పోర్ట్ వెళ్ళేటప్పుడు ఆరాంగర్ పెద్ద ఫ్లైఓవర్ దాటిన తర్వాత ఆ పహాడీ షరీఫ్ అనే ఏరియా వస్తుంది. అక్కడ కొంచెం లోపల లోపల జల్పల్లి అని ఒక ఏరియా. ఆ జల్పల్లిలో మోహన్ బాబు టౌన్షిప్, ఆయన అక్కడ ఉంటున్నాడు. ఆయన హౌస్ ఇంకొన్ని గదులు, సెక్యూరిటీ సిబ్బంది, ఆ పని వాళ్ళకి, హౌస్ కీపింగ్ వీళ్ళు ఉండడానికి కూడా అక్కడే చిన్న చిన్న గదులు కూడా ఉన్నాయి. మోహన్ బాబు గారి ఆదేశం మేరకు యాక్చువల్లీ అక్కడ ఎంబీ యూనివర్సిటీ నుంచి ఆయన పర్సనల్ సెక్రటరీ పిఎస్ కిరణ్ కుమార్ అనే ఆయన అక్కడ నుంచి డబ్బులు తెచ్చాడు, ఒక పది లక్షలు అక్కడ నుంచి తెచ్చి ఇక్కడ ఇవ్వాలి.
ఓకే
సో తను అక్కడ చేరుకునేసరికి అర్ధరాత్రి అయిపోయింది. పడుకొని మార్నింగ్ లేచి సార్కి ఇద్దాంలే అనుకున్నాడు. వీళ్ళ గదిలో పెట్టుకొని అలా పడుకున్నాడు. అక్కడ ఇంకా వేరే వాళ్ళు ఉంటారు కదా, ఇంకొక పనోడు హౌస్ బాయ్గా పనిచేసే ఆయన ఉన్నాడు. వీడిని ఎక్కడి నుంచి తెచ్చారంటే అనంతపురంలో నల్లమాడ మండలం ఒకటి ఉంటుంది, అక్కడ ఎర్రవంకపల్లి అనే చిన్న గ్రామం, అక్కడ నుంచి వచ్చాడు. ఇక్కడ పనిచేస్తున్నాడు హౌస్ బాయ్ లాగా. సరే బాగానే పనిచేస్తున్నాడు, ఓకే. ఆ రాత్రి ఏమైందో మరి ఇతనికి తెలియదు, కానీ ఇతను డబ్బులు తెచ్చాడు తెస్తాడు అన్న విషయం ఆయనకు తెలుసు. అంటే బేసిక్గా యూనివర్సిటీ నుంచి పర్సనల్ సెక్రటరీ వచ్చాడు అంటే చేతిలో డబ్బులు బ్యాగ్ పట్టుకొని వస్తాడని తెలుసు, ఆ ఐడియా ఉంది.
ఓకే,
ఆ ఐడియా ప్రకారం ఏం చేశాడు, వీడికి అందులో ఎంత ఉందో అనవసరం, ఇంకా లక్షే ఉండని, పదివేలే ఉండని, పది లక్షలే ఉండని, కోటి రూపాయలే ఉండని, తలుపులు అలా తెరిచి ఈయన మంచి నిద్రలో ఉన్నాడు. అంటే ఇదంతా మన కాంపౌండ్, సీసీటీవీ కెమెరాలు కూడా ఉన్నాయి, ఎవడేం చేస్తాడు, అందరు మనోళ్ళే కదా.
అవును, అదొక ధైర్యం ఉంటుంది. దట్ అది మోహన్ బాబు గారి ఇంట్లోనే ఓ పక్కకి.
పైగా ఇంట్లో జస్ట్ ఇల్లు ఇక్కడిక్కడే అన్నీ ఉండేవి. సో వీడికి మరి ఏ బుద్ధి పుట్టిందో ఈ గణేష్ నాయక్కి, ట్వంటీ ఫోర్ ఇయర్స్ అబ్బాయి వెళ్ళాడు, మెల్లిగా బ్యాగులు తీసుకొని అలా తలుపు దగ్గరికి వేసి అలా వదిలేసి ఆ రాత్రి అక్కడి నుంచి నడుచుకుంటా నడుచుకుంటా ఎటు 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 వెళ్ళాడో ఎటు వెళ్ళాడో కూడా తెలియదు, వెళ్ళిపోయాడు మొత్తానికి. సో ఇప్పుడు ఈయన నెక్స్ట్ లేచిన తర్వాత ఆ బ్యాగ్ లేదు.
అయ్యో ఎవరినన్నా మా మాట్లాడదామంటే ఆ గణేష్ నాయక్ కూడా కనబడట్లా, వాడు లేడు బ్యాగ్ లేడు అంటే వీడే తీసుకెళ్ళాడేమో అని ఒక చిన్న అనుమానం వచ్చింది. సరే ఎందుకు అనుమానించడం ఊరికే ఆయన్ని ఈయన్ని, ఆ సీసీటీవీ ఏదో చూస్తే తెలుస్తుంది కదా అని చెప్పేసి సీసీటీవీ ఆన్ చేసి చూస్తే వీడే వచ్చి అలా తలుపులు నెట్టి తీసుకోవడం గమనించాడు.
కానీ అక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయని అందరికీ తెలిసిన విషయమే కదా.
వీడు ఎన్ ఏ ధైర్యంతో చేశాడో ఇప్పటికీ తెలియదు మా.
పట్టుకెళ్తే దొరికిపోతాడని తెలీదా?
దొరక అంటే నేను దొరకకుండా పారిపోవాలి అన్న ఇదితో వెళ్ళాడేమో, దొరకను అనుకున్నాడేమో తెలీదు. చాలా సింపుల్గా దొరికేశాడు, రాత్రి రాత్రి తెచ్చేశారు వాడిని, అంతే ఒక రోజులోనే పట్టుకున్నారు. వెళ్ళిపోయాడు మొత్తానికి. ఆ బస్సో ఈ బస్సో ఎక్కి అదెక్కి ఇదెక్కి ఇదెక్కి ఒక భయం ఉంటుంది కదా ఎవరికైనా, డబ్బులు దొంగతనం నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నాను, నెక్స్ట్ నా జీవితం ఏంటో తెలియదు, ఈ డబ్బులతో ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఊరికి వెళ్ళాలి, ఎక్కడ వ్యాపారం పెట్టుకోవాలి, ఎలా బతకాలి, ఇన్ని టెన్షన్లు ఉంటాయి. అవన్నీ ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ వెళ్ళిపోయాడు మొత్తానికి. తెల్లారింది. ఇక్కడి విషయాలు అయ్యాక Mohan Babu గారు ఏం చెప్పారంటే, సరే సీసీటీవీ ఫుటేజ్ ఉంది కదా, వెళ్ళి పక్కన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయంటే అది పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ కిందకి వస్తుంది. అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేస్తే వాళ్ళ కేసు తీసుకొని వెంటనే అలా వెళ్ళి అలా పట్టుకొచ్చేసారు ఆయన్ని. ఇలా వెళ్ళి అలా పట్టుకొచ్చాడు, అలా వాడు కూడా అలాగే పారిపోయాడు. తర్వాత మరి పది లక్షలు దొరకాలిగా, ఏవి అంటే ఏడు లక్షల ముప్పై ఆరు వేల చిల్లర దొరికాయి. దాదాపు రెండున్నర మూడు లక్షలు ఖర్చు పెట్టేశాడు అమ్మాయి, అయిపోయింది.
ఈ కొద్దిసేపట్లోనే ఏం చేశారు?
ఏం చేశాడో తెలియదు. యాక్చువల్గా అయితే ఈ భయానికే హోటల్ రూమ్ తీసుకోవాలి అంచనా ప్రకారంగా వెళ్ళాడు మనిషి.
అవును అవును,
తీసినప్పుడల్లా బ్యాగ్ తీసి ఐదు వందల నోట్లు ఇవ్వలేడు కదా బస్ కండక్టర్ వాడికి వీడికి. ఓ దగ్గర బ్యాగ్ పెట్టి రెండు మూడు నోట్లు జేబులో పెట్టుకొని వాటిని చిల్లర మార్చుకొని అటెళ్ళి ఈటెళ్ళి ఈటెళ్ళి అటెళ్ళి ఏదైనా హోటల్ రూమ్ తీసుకొని ఎక్కడన్నా ఉండి ఆ భయానికే అయిపోతాయి అమ్మ డబ్బులు. తిండి కూడా ఒంటి పట్టదు వాడికి. మరి వాడు యథేచ్ఛగా షాపింగ్ చేసుకున్నాడా లేకపోతే ఇంకేమన్నా అడ్వాన్సులు ఇచ్చుకున్నాడా?
ఏమన్నా అప్పు తీర్చాడు
అప్పులు తీర్చుకున్నా కూడా ఎంత ఇప్పుడు అప్పుల కన్నా నువ్వు అప్పులోడి దగ్గరికి వెళ్ళి అప్పు తీర్చే అంత మూడ్లో లేవు కదా. ఒక భయం, ఒళ్ళంతా భయం ఉండదు.
అంటే చాలా తక్కువ టైంలోనే దొరికేశారు.
దొరికేశాడు అంత తక్కువ టైంలో భలే ఖర్చు పెట్టాడు.
రెండు లక్షలు ఎట్లా ఖర్చు పెట్టేశారు?
ఇంకా నయం వీడు మూడు రోజుల తర్వాత దొరకలా, మొత్తం పోయేవేమో, సున్నా మిగిలేవి అన్నీ కూడా జల్సాలు చేశానని చెప్పి ఒప్పుకుంటున్నాడు. మరి నాకు తెలిసి ఏమన్నా కాస్ట్లీ కాస్ట్లీ పబ్బుల్లోకో లేకపోతే ఎయిర్పోర్ట్లోకో ఎక్కడికైనా వెళ్ళి ఉంటాడేమో తెలియదు. పక్కనే కా శంషాబాద్, అక్కడే ఎక్కడ ఎటు వెళ్ళాడో మరి. మొత్తానికైతే దొరికేశాడు. ఓ నిన్న అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు అట్లా ఆలోచించినా కూడా ఎయిర్పోర్ట్ నో హోటల్లో ఈ రెండు రోజులు గడిపి విచ్చలవిడిగా ఎంజాయ్ చేసి మందు తాగాడన్నా కూడా రెండున్నర లక్షలు అవ్వవు అవ్వవు యాభై వేలు అరవై వేల బిల్లు అవుతుంది మహా అయితే.
అవ్వవు.
నువ్వు పోనీ లగ్జరీ కాస్ట్లీ మందు తాగుతా తాగుతా ఉన్నావంటే అవ్వచ్చు ఓ లక్ష రెండు లక్షల అలా. కానీ వాడు అక్కడ దొరకలే, ఎక్కడో రోడ్ల మీద దొరికాడు.
అదే ఏ హోటల్లోనూ దొరికినట్టు వార్త లేదు.
లేదు లేదు.
మేబీ ఈ దీంతో సెటిల్ అయిపోదాం అని చెప్పి ఇలాంటివి అందరూ చూడు క్యాబ్ డ్రైవర్ల కింద అయిపోదామను, కారు కొనుక్కుందామని ఏవో ఉంటా ఉంటాయి ఆలోచనలు.
సో పోలీసుల విచారణలో వాళ్ళు అదే నాలుగు తంతే ఏం చేస్తున్నావు ఏం చేయాలంటే ఒక కానిస్టేబుల్కి చెప్పుకున్నాడంట, ఏం లేదన్నా ఇట్లా మా ఊర్లో ఓ రెండు మూడు క్యాబులు కొని బిజినెస్ పెడదాం అనుకున్నాను, బాగా నడుస్తున్నాయి కదా, మరి అలా సరే కొంటా ఉన్నావు నడుపుకుంటా ఉన్నావు, ఎక్కడుంటావురా దొరకవనుకున్నావా అంటే ఫోన్ పడేస్తే ఇక నా పని ఏం చేసి కొత్త సిమ్ తీసుకొని బతుకుదాం అనుకున్నాను ఓ మూలకి అని చెప్పాడంట. ఇంత తెలివి లేని తనం ఏంట్రా బాబు అని చెప్పేసి ఆ కానిస్టేబుల్ కూడా నవ్వాడు ఈయన మోహన్ చూసి.
హ్మ్.
ఓవరాల్గా జరిగింది ఇది. బట్ ఇప్పుడు హోమ్ టూర్ గురించి మాట్లాడుకుందాం. మోహన్ బాబు గారిది పక్కన పెడదాం.
అవును కదా.
మోహన్ బాబు గారు హోమ్ టూర్ చేసినంత మాత్రం దొంగతనం జరగల, ఇది పక్కన పెడదాం. అంటే టైంకి మీరు మంచులక్ష్మి హోమ్ టూర్ అన్నారు కాబట్టి చెప్తున్నా.
అంటే ఒక ఒకసారి మాత్రం మంచు లక్ష్మి గారు ఇప్పుడు కాదు, చాలా చాలా రోజుల క్రితం, నెలల క్రితమే ఒక హోమ్ టూర్ పెట్టారు మోహన్ బాబు గారు కొత్త ఇంటికి సంబంధించి. మేబీ ఆ ఇల్లేనా అని నేను అడుగుతున్నా అంతే.
అదే అది కాకపోవచ్చేమో, నాకైతే ఫిలిం నగర్ హోమ్ టూర్ తెలుసు, అది తెలియదు.
అవును, అసలు యాక్చువల్గా హోమ్ టూర్ చూసిన తర్వాతే ఆ బయట లోపల ఎలా ఉంటుందా ఇల్లు అని తెలిసి వచ్చింది. ఇంట్లో ఉండే సామాన్లు.
Not only ఆ హోమ్ టూర్, ఇలా చాలామంది ఏం చేస్తున్నారంటే హోమ్ టూర్ చేస్తున్నారు. ఇప్పుడు నువ్వే ఉన్నావు, hi guys this is my home అని చెప్పేసి ఇది ఎంట్రన్స్ ఇలా రావాలి, ఇక్కడ మొక్కలు పెంచుతాం, ఇటు నుంచి కూడా ఒక డోర్ ఉంటుంది, అది మేము అలా వెళ్తాము, కానీ మెయిన్ డోర్ ఇలా ఉంటుంది. ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా ఎక్స్ప్లెయిన్ చేస్తా పైదాకా వెళ్తాం.
హ్మ్.
వెళ్ళిన తర్వాత ఇది మా అత్తగారి పెట్టిన నగ, ఇది మా అమ్మగారు పెట్టిన నగ, ఇది అక్కడ కొన్న నగ, ఇది చూడండి ఈ స్టోన్స్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి ఇది నేను కష్టపడి కొనిందని అన్నీ చెప్తాం. ఆ తాళాలు తీసి అక్కడ పెడతాం. ఇప్పుడు రండి సార్ అది చూద్దాం ఇది చూద్దాం ఇది చూద్దాం అంటాం. నీ హోమ్ టూర్ అప్లోడ్ అయింది, వన్ వీక్ అయింది, బాగా పోయింది కూడా, డన్. అదే ఉత్సాహంతో ఏం పెడతావు, హాయ్ గాయస్ మేము మా ఫ్యామిలీ అందరం కలిసి ట్రిప్ ప్లాన్ చేసాము అని చెప్తావు, అవునా? ట్రిప్కి వెళ్ళేటప్పుడు పెడతావు, నువ్వు ఎప్పుడు వస్తున్నావో కూడా చెప్తావు, ఏ టైంకి దిగుతావో కూడా చెప్తావు, అవునా? మరి వచ్చేవాడు ఎంత ఈజీ వీడికి దొంగతనం చేయడానికి. పైగా మళ్ళీ సెలబ్రిటీలు అంటారు, ఎక్కువ మంది కూడా సెలబ్రిటీ హౌసెస్ మీదే ఉంటాయి, ఎందుకంటే ఏవో నగలో నటరు బాగా దొరుకుతాయేమో అని ఆశ వాడికి.
అవును,
అఫ్కోర్స్ చాలా వరకు గిల్టు నగలే ఉంటాయి, అయినప్పటికీ కూడా కొన్ని మంచి నగలు అయితే ఉంటాయిగా, ఎంత కాదనుకున్నా కొంటాంగా, కొనకుండా అయితే ఉండంగా పట్టు చీరలు నగలు అన్నీ. అండ్ పైగా మళ్ళీ ఆ అంతటితో ఆగకుండా ఇది మా పూజ గది, ఇవన్నీ వెండి సామాన్లు అని చూపిస్తారు, ఇంకా కొన్ని వెండి ప్లేట్లు ఇక్కడ ఉన్నాయని చెప్పి ఆ ర్యాక్ కూడా చూపిస్తారు. అన్నీ చూపించేసి తాళం కూడా అక్కడే పెట్టేసి ఇక్కడ పెడుతున్నాను తాళం చూడండి గైస్, నెక్స్ట్ ఊరు వెళ్తున్నాను అని చెప్తావు.
కీస్ హోల్డ్ చేసుకోవడానికి ఇది ఒక హోల్డర్ అని కూడా చూపించేవాళ్ళు ఉన్నారు.
హోల్డర్ అలా సీరియస్లీ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. హోమ్ టూర్ చేసి తాళం వేసి బయటికి పోతే వచ్చేసరికి ఇల్లు ఉంటుందా?
ఏమ్మా సాంకేతికతని డెవలప్ అంటే ఉపయోగించుకోండి, కానీ మరి ఇంతగా కాదు. అన్నీ చెప్పాల్సిన అవసరంలా ప్రతి ఒక్కరికి. వార్డ్రోబ్ టూర్, హోమ్ టూర్ గురించి మాట్లాడట్లా నేను. Fridge tour, wardrobe tour. Fridge tour okay, నా డైట్ ఇది, నేను మార్నింగ్ ఇది తింటాను, ఈ ర్యాక్లో ఇవి ఉంటాయి, ఇక్కడ చాక్లెట్స్, ఇక్కడ బిస్కెట్స్, ఇంత నీట్గా నేను పెట్టుకుంటాను, దీంట్లో ఫ్రూట్స్ ఉంటాయి, అది ఉంటాయి, చూడు ఎంత బాగా ఆర్గనైజ్ చేశానండి చెప్పుకో. వార్డ్రోబ్ టూర్ కూడా పర్లా. ఫర్ ఎగ్జాంపుల్ నేను సావిత్రి, మన తీన్మార్ సావిత్రి ఆమె పేరేంటి,
హ్మ్. జ్యోతక్క.
ఆమె వార్డ్రోబ్ చూపించేది, ఎంత నీట్గా మడత పెట్టి పెట్టుకుంటానో చూడండి, ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అంటే అవి నేర్చుకునేలాగా ఉన్నాయి, ఓహో మనం కూడా ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అని.
అవును.
జ్యువెలరీలు చూపిస్తారు చూసావు, ఇది మా అత్తగారు పెట్టింది, ఇది తరతరాలుగా వచ్చింది, ఇది మా బామ్మది, తర్వాత మా అమ్మది, ఇప్పుడు నాది అని చెప్పిన తర్వాత ఇప్పుడు రీసెంట్గా మా అమ్మాయి పెళ్లి కోసం ఇవి కొన్నాము, అన్నీ చూపించేసి తాళం వేసేసి టూర్కి వెళ్తున్నాము అని చెప్పేసేయండి. ఇంకెందుకు ఉంటాయమ్మా, నువ్వు టూర్కి వెళ్ళకపోయినా సరే అది అవ్వడానికి ఎంతసేపు బేసికల్లీ.
అవును.
సో హోమ్ టూర్స్ చేసేవాళ్ళు నిజంగా చేయొద్దు. అండ్ మీరు నువ్వు అన్న మంచులక్ష్మి గారు హోమ్ టూర్ చేసినందుకు ఇదేం జరగల. కిరణ్ కుమార్ వచ్చి ఆయన అకామిడేషన్లోనే పడుకున్నాడు, పక్క రూమ్ వాడు వచ్చి కొంచెం కకృతి పడి డబ్బులు తీసుకున్నాడు. ఇప్పుడు ఏమైంది, రిమాండ్కి తరలించారు,
అవును. దొరికాడులే కబోక.
దొరికాడు, డబ్బులు కొంచెం రికవర్ అయ్యాయి, పర్లా, మహా అయితే వాడి జీతం అనుకొని కూడా సాటిస్ఫై అవుతాడు Mohan Babu గారు, ఎంతో కొంత దొరికాయని కూడా హ్యాపీ ఫీల్ అవుతారులే. కానీ ఒక బాధ ఉంటుంది, నమ్మినోడు మోసం చేశాడు, ఇంకెవరిని పెట్టుకుంటావమ్మా ఇవాళ రేపు అంతేనా?
అవును. అంతే.
ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు వీళ్ళ ప్రాబ్లం చెప్పనా, మరి అలాంటప్పుడు తెలిసిన వాళ్ళని పెట్టుకోవచ్చు కదా అని ఉచిత సలహాలు ఇస్తారు జనాలు.
హ్మ్.
తెలిసిన వాళ్ళు అంటే ఏంటి, ఊర్లో ఓ అమ్మ వెంకయ్యమ్మ మీ అబ్బాయి వయసులో ఉన్నదా నా దగ్గర పనిలో పంపు అని పెట్టాడు Mohan Babu గారు. ఏం చేస్తాడు, వాడికి ఇరవై నాలుగేళ్ళు వచ్చాయంటే ఒరే చదువుకోరా లేకపోతే ఇంకేమన్నా చేయరా అని చెప్పేసి చదివిస్తాడో లేకపోతే ఉద్యోగం ఇప్పిస్తారు. కానీ ఇట్లా పనిలో పెట్టుకోరు, హౌస్ బాయ్ గీ బాయ్ లాగా. వాడు దేనికి పనికిరాడు అయితే పెట్టుకుంటాడు. అట్లా Mohan Babu గారు ఆయన థాట్ అది బేసికల్లీ. సో వీళ్ళకు ఉండాలి, మనం తిన్నింటి వాసాలు లెక్క పెట్టకుండా.
యాక్చువల్‌గా అంతగా అవసరం ఉండుంటే నాకు పలానా అవసరం ఉందంటే ఆయన ఇచ్చే మెంటాలిటీ పది లక్షలు ఇవ్వర్లే.
పది లక్షలు ఎందుకు ఇస్తారులే అమ్మ పదివేల జీతగడికి,
ఇప్పుడు మనం ఇంతకుముందు అన్నట్టు ఏ క్యాబ్‌కి ఏ క్యాబ్ ఆహ్, క్వాంటి లైక్ కారు కొనుక్కుని క్యాబ్‌లో పని చేసుకుని ఇంకేదైనా చేద్దాం ఆ ఆలోచన చెబితే ఏదో ఒకటి అరేంజ్ చేస్తారు కదా!
ఓ బిజినెస్ పెట్టాలనుకుంటున్నానండి నాకు కొంచెం న్యాయం చేయండి అని కూడా అడగవచ్చు.
అంటే ఏదో ఒకటి చెయ్యొచ్చు. ఏం వాళ్ళకి ఆహ్, ఒక రకంగా చెప్పండి ఐదు ఆరు లక్షలు పెద్ద విషయం ఏం కాదు. చేసి పెడతారు. ఇలా ఆలోచించకుండా ఉంటే బాగుండుండే.
మరి దరిద్రమైన కకృతి ఇది అసలు.
హ్మ్.
నా పది లక్షలు ఏంటో నచ్చలే నాకు అసలు.
<chuckles> Thank you so much.